సీజన్లో వచ్చే ఫ్రూట్ ఆ సీజన్లో తినాలి, అయితే దాంతో ఏదైనా చేసుకొని తినాలి. అలాగే మ్యాంగోస్ ఎలాగో అలాగే తాటికాయ కూడా అనమాట. ఫస్ట్ దాన్ని ట్యాప్ చేశాను కదా, గట్టిగా కొట్టి ఇలా అయితే పల్పంతా తీసానండి. నాకు తాటిగారెలు అంటే మాత్రం చాలా ఇష్టం. మీకు ఒక మెమరీ షేర్ చేసుకుంటాను చూడండి. మా నాన్నమ్మ అయితే తాటికాయ ఇలా పల్పంతా తీసేదనమాట. చిన్న నుచ్చెంలాగా ఉండేది మాకు, దాంతో తీసేదండి. దాంతో తాటి రొట్టేస్తే తెల్లారైన తర్వాత మేము వాటి కోసం ఎప్పుడు పెడుతుందా ఎప్పుడు పెడుతుందా అని వెయిట్ చేసేవాళ్ళం అనమాట. ఇలా పల్పు తీసేసుకున్న తర్వాత అందులో బెల్లం కలిపేసుకుని నేనైతే బియ్యం రవ్వ అండ్ పిండి కూడా యాడ్ చేశానండి. ఇలా అరిటాకు మీద చిన్న చిన్నగా గారెలాగా ఒత్తుకొని అయితే డీప్ ఫ్రై చేసుకొని టేస్ట్ చేసేయడమే. వేసుకున్న కన్నా నెక్స్ట్ డేకి టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. మా ఊర్లో అయితే తాటి గారెలు అంటారు. ఇక్కడ మా అత్తయ్య గారి ఊర్లో అయితే తాటి బూరెలు అంటారంట. ఒక్కొక్క దగ్గర తాటి పప్పలు, తాటి అప్పాలు అంటారు. మీ దగ్గర ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. This is the video. Thank you.